హలో, ఇది మన GRL ఎప్పుడు వస్తుంది మేడం గారు?
హలో, చెప్పండి. వెబ్సైట్ చెక్ చేస్తుండండి.
పొద్దా చూస్తూనే ఉన్నాం, కనీసం ఎప్పుడు వస్తుంది, ఈ మంత్ వస్తుందా నెక్స్ట్ మంత్ వస్తుందా తెలియాలి కదా.
ఇంకా ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఏం లేదు డిపార్ట్మెంట్ నుంచి. వెబ్సైట్ చెక్ చేస్తున్నారు.
వరుసగా మీకు 15 రోజుల నుంచి ఇదే మాట చెప్తున్నారు. మీరేమో నేను అధికారులను కనుక్కోమని చెప్తున్నా, మీరు కనుక్కుంటా అంటున్నా. మీరు కనుక్కుంటే ఏం చెప్తున్నా అదే మాట చెప్పండి కనీసం మాకైనా.
అదే అండి, వెబ్సైట్ చెక్ చేసుకోమని చెప్తున్నారు అని చెప్తున్నాను కదా, మళ్ళీ మీరు అదే మాట అదే చెప్తున్నారు.
వాళ్ళు కూడా అదే చెప్తున్నారా? అదే మాట ఎన్నిసార్లు చూసుకొని మెంటల్గా ఆగమవుతున్నాం కదండి.
వెబ్సైట్ చెక్
2 లక్షల మంది స్టూడెంట్స్ వాళ్ళ పొద్దా అంటే ఇప్పుడు ఎగ్జామ్ మీరు ఒకరు రాసుంటే మీకు అర్థమయ్యేది అది ఎందుకు ఆగమవుతారో అనేది.
ఎందుకు ఆగమవుతారండి? ఎందుకు ఆగమవుతారు? మీరు ఎగ్జామ్ ప్రాపర్గానే రాశారు కదా,
ఎగ్జామ్ రాసి జాబ్ కోసం ఎదురు చూస్తుంటే మీకు అర్థమయ్యేది ఎందుకు ఆగమవుతున్నాం అనేది. ఆ మాట ఏంది, ఎందుకు ఆగమవుతున్నారు ఏందండి? GRLలో వస్తుందా రాదా అని ఆగం అనేది అందరూ అవుతారు. 50 మార్కులు వచ్చినోడు అవుతాడు, 60 వచ్చినోడు అవుతాడు.
రాకుండా ఎందుకు ఉంటుందండి? ఎగ్జామ్ రాసిన వాళ్ళకి రాకుండా ఉంటుందా GRL?
ఆ GRL ఎప్పుడు ఇప్పుడు 2017లో 2012 ఏమైంది, 2008 ఏమైంది, 2017 ఏమైంది DSC అట్లా కూడా మాది అయిద్దా? మేము కూడా రోడ్లెక్కి పోరాటాలు గింట చేయాల్సి వస్తుందా అని మాకు కూడా క్లారిటీ ఉండాలి కదా. వాళ్ళు ఇస్తారా ఎవరు? ఇప్పుడు మాది పెట్టి 2008 వాళ్ళకి ఇప్పుడు ఇస్తున్నారు.
వస్తుందండి, GRL వస్తుంది, బట్ ఎప్పుడు అనేది ఏం చెప్పలేము.
ఒక్క నిమిషం అండి, 2008 వాళ్ళకి ఇస్తున్నారు ఇప్పుడు మాది పెట్టి, మాదేం పక్కన పడేశారు. అసలు మొన్నటిదాకా సీఎం ఆఫీస్కి పోయింది అంటున్నారు, హైదరాబాద్ ఆఫీస్కి పోయి అడిగినా కూడా సీఎం ఆఫీస్కి పోయింది ఫైల్ అంటున్నారు. సీఎం ఆఫీస్లో అడిగితే వాళ్ళ కాల్, ఒక్క నిమిషం అండి, వాళ్ళ కాల్ చేసి వాళ్ళ కాడికి పోయి అడిగితే ఏమంటే మాకు ఎటువంటి సంబంధం లేదు, మీరు ఏదున్నా విద్యాశాఖ కమిషనర్ ఆఫీస్కి వెళ్ళి కనుక్కోండి అని వాళ్ళు అంటున్నారు.
మాకు ఇంటర్నల్ విషయాలు తెలియదండి.
మిమ్మల్ని అడిగితే మీరు ఇదే మాట చెప్తున్నారు. ఎట్లా మరి మా పరిస్థితి ఏంది? ఇప్పుడు మీ మాటలు రికార్డ్ అవుతుంది. ఎందుకంటే మేము కూడా రేపు పొద్దున దేంట్లో ప్రొసెస్ చేయాలన్నా కూడా మీరు 15 రోజులు 20 రోజుల నుంచి మీకు ఎంత లక్షల మంది స్టూడెంట్స్ కాల్ చేస్తున్నా కూడా మీరు ఇదే మాట్లాడుతున్నారు కదా, మా తెలియదు తెలియదు అని.
అదే సార్, మాకు ఏదన్నా అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ ఉంటేనే కదా చెప్పగలుగుతాము.
మరి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ మీరు ఒక అడగాలి కదండి. ఇంతమంది స్టూడెంట్స్ కాల్ చేస్తున్నారు, వాళ్ళు ఇట్లా ఆగమవుతామంటున్నారు, వాళ్ళు మెంటల్గా ఆగమవుతున్నాం కనుక్కోమని చెప్తున్నారు అని.
టైం పడుతుందండి, ప్రాసెస్లో ఉంది, టైం పడుతుంది. వెబ్సైట్ చెక్ చేసుకోండి.
ఎంత టైం? మేబీ 1 మంత్ పట్టిద్దా? ఈ మంత్లో అయితే అంటే ఇవాళ కూడా, ఇవాళ మార్నింగ్ కూడా పేపర్లలో వచ్చింది, ఇవాళ సాయంత్రం కల్లా వస్తుంది అప్లోడ్ అయిద్ది అని.
ఏమని వచ్చింది?
అప్లోడ్ ఇవాళ సాయంత్రం కల్లా అప్లోడ్ అయిద్ది అని వస్తుంది. మా గ్రూపులు అన్నిట్లలో చక్కర్లు అవుతుంది.
మేము అఫీషియల్గా ఏమి ఇవ్వలేదు కదా పేపర్లో.
అదే మాకు అర్థం కావట్లేదు. మీరు అఫీషియల్గా ఇవాళ వస్తున్నాయి కాబట్టి నేను అందుకే మీకు ఒక అఫీషియల్గా మీరు ఒక నోట్ అన్న ఇవ్వచ్చు కదా, మేము ఈ మంత్లో ఇస్తాము, నెక్స్ట్ ఇంకా 10 డేస్లో ఇస్తాము, మీరు ఒక అఫీషియల్ నోట్ అన్న ఇవ్వచ్చు కదా. వెబ్సైట్లో ఇప్పుడు మొన్న ఏముంది కమింగ్ సూన్ అని పెట్టారు, edit option, TET edit option coming soon అని పెట్టారు. అట్లనే ఈ డేట్ని వస్తుందని అఫీషియల్ వెబ్సైట్లో పెట్టమని స్టూడెంట్స్ డిమాండ్ చేస్తున్నా మీరు చెప్పొచ్చు కదా కనీసం. మీకు రోజు నేనే కాదు, మా గ్రూప్లో ఇప్పుడు 1000 మంది ఉన్నాం ఒక గ్రూపు, అట్లా బొచ్చెడు గ్రూప్ని అందరం కాల్ చేస్తున్నాం.
ఓకే అండి.
మీకు ఎవరు అడిగినా కూడా మీరు ఇదే సమాధానం చెప్తున్నారు అంటే కనీసం కనుక్కొనన్నా చెప్పొచ్చు కదా మాకు, మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని.
సార్ కనుక్కొనే చెప్తున్నామండి, ఇంకా ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వలేదు అని చెప్తుంటే మళ్ళీ మీరు అదే మాట అంటారేంటి?
మీకు ఇట్లా స్టూడెంట్స్ డిమాండ్ చేస్తున్నా కనీసం అది ఎప్పుడు ఇస్తారనైనా చెప్పండి అని మీరు ఒక మాట చెప్పొచ్చు కదా. మాకా డైరెక్ట్ సార్ వాళ్ళ నెంబర్లు దొరకవు, మీరే ఉన్నారు మధ్యలో, మాకను సార్ వాళ్ళకి. మీరు మధ్యలో ఉన్నారు, మీరే ఒక మాట చెప్పాలి. ఇట్లా డిమాండ్ చేస్తున్నా మీరు కూడా కొంచెం ఒక మాట ఇట్లా గట్టిగా అడుగుతున్నా ఒక మాట చెప్పొచ్చు కదా మీరు కనీసం.
అడిగి ఒకటి అఫీషియల్ నోట్ అనేది ఇవ్వమని చెప్పరాదండి ఈవినింగ్ కల్లా అయినా కూడా? ఒక మాట మీ అందరూ అడుగుతున్నట్టు చెప్పరాదండి?
ఓకే, నేను ఇన్ఫార్మ్ చేస్తాను.
తప్పకుండా ఈ మాట మాత్రం చెప్పండి. అఫీషియల్ నోట్ ఎప్పుడు ఇస్తారు? ఈ మంత్ కాకపోయినా నెక్స్ట్ ఇయర్ ఇచ్చేదన్నా కూడా ఒక అఫీషియల్ నోట్ చెప్పమని చెప్పండి కనీసం. ఎందుకంటే 2008 వాళ్ళకి ఇవన్నీ ఇస్తున్నారు కదా, ఇప్పుడు జరిగిన DSC వాళ్ళు ఆందోళన పడుతున్నారు అని.
ఓకే.